hi friends, ఈరోజు మేము కైలాసగిరి టు రిషికొండ బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. రిషికొండ బీచ్కి వెళ్ళేటప్పుడు మధ్యదారిలో కనుక్కున్నామండి, అక్కడ ఫుడ్ ఐటమ్స్ ఏమైనా తినటానికి ఉంటాయా అనేసి. నాయుడు గారి కుండ బిర్యానీ, ఇంకా బీచ్ పక్కనే ఉండి మీరు తినాలి అనుకుంటే వ్యూ పాయింట్ ఎంజాయ్ చేసుకుంటూ చాలా బాగుంటాయి, అక్కడ వెళ్ళి ట్రై చేయండి అని చెప్పారు. అయితే మేము ఒకటే ఆలోచించాము, మనకి నార్మల్గా అంటే ఎట్టో కట్ట తింటూ ఉంటాము, ఒక రూపాయి ఎక్కువ తక్కువ పర్లేదు అక్కడే తినేద్దాము అనేసి మా వారు ప్లాన్ చేశారు. ఇక మేము లోపలికి స్టార్ట్ అయ్యేటప్పుడు ఇక్కడ పక్కనే అన్నమాట నూడిల్స్, ఫ్రైడ్ రైస్లు అన్నీ ఉన్నాయి. ప్లేట్ 90 రూపీస్, 100 రూపీస్ చక్కగా తినేసి వెళ్ళొచ్చు. బట్ మనం బీచ్ని చూసుకుంటూ తినాలని ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం ముందుకైతే వెళ్ళాలన్నమాట. అక్కడ నాయుడు గారి కుండ బిర్యానీ కూడా పక్కనే స్టాల్ ఉందండి, అంటే ఒక రెస్టారెంట్ ఉంది. బట్ అది కూడా మేము చూడకుండా ముందుకు వచ్చేసాము. ఇక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అఖిల్ హట్ అయ్యాడు, ఎందుకంటే కళ్ళజోడు కొనిపెట్టలేదంట వాళ్ళ డాడీ, అందుకోసం అనేసి. ఇక్కడ మేము ఈ రిసార్ట్కి అయితే వచ్చేసామన్నమాట. ఫుడ్ పక్కనే మనకి ఒక రెస్టారెంట్ లెక్క చిన్న రెస్టారెంట్, అది బీచ్ను చూసుకుంటూ ఎంజాయ్ చేయొచ్చు ఫుడ్ని. బట్ ఇక్కడ లోపల ఏముంటాయి అన్నది మాకు క్లారిటీ లేదు. ఏదో నార్మల్గా నేచర్ మొత్తం అందంగా కనిపిస్తుంది. అండ్ ఎక్కడికక్కడ ఇలా గుడిసెలు లెక్క ఉన్నాయి. బట్ ఒక్కొక్క గుడిసెలోకి వెళ్ళి తినొచ్చా ఏంటి అన్నది మాకు క్లారిటీ లేదు. బట్ మాకైతే ఇదిగోండి ఇక్కడ ఒక ఏమంటారు టెంట్ లాగా కనిపించింది. మేమైతే అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. చాలామంది రీల్స్ చేసుకుంటూ, ఫోటోలు దిగుకుంటూ, వాళ్ళు బీచ్ని ఎంజాయ్ చేస్తూ అండ్ ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నారు. మేము ఈ పక్కన ఉన్నటువంటి ఒక రిసార్ట్ లెక్క దాంట్లోకి అయితే వెళ్ళాము. చాలామంది ఉన్నారు అక్కడ, వడ్డించడానికి కూడా ఒక 3 మెంబర్స్ అయితే ఉన్నారనమాట. సో ఫుడ్ ఆర్డర్ చేస్తే బయట నుంచి, అంటే వాళ్ళు వేరే ప్లేస్లో వండుతున్నారు అనుకుంటా, అక్కడ నుంచి తీసుకొచ్చి అయితే మనకి ఇక్కడ సర్వ్ చేస్తుంటారండి. ఫస్ట్ మేము ఒక సైడ్ కూర్చున్నాము, అక్కడికంటే పక్కన వ్యూ పాయింట్ బాగుంటుంది, అంటే చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అని కదా మనం వచ్చింది. సో అట్లా అనేసి పక్కకి వెళ్ళి కూర్చున్నాం అన్నమాట. ఇక చూడండి ఎంత హ్యాపీగా అనిపించిందో మాటల్లో చెప్పలేను. ఇక్కడ కాస్ట్లు కూడా పర్లేదు అనిపించింది నాకు ఫుడ్ ఐటమ్స్. కానీ లాస్ట్లో ఒక ట్విస్ట్ ఏంటో తెలుసా, గులాబ్ జాములు అనమాట. అసలు ఏం జరిగింది అన్నదైతే చెప్తాను. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో ప్లేస్. మీకు ఇంకా మీరు ఏమంటారు ఎండ నీడకి క్లియర్గా కనిపించట్లేదు, కానీ ఇప్పుడు నేను దగ్గరకు తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఎక్కడికక్కడ జనాలతో ఫుల్ రష్గా ఉందండి. నాకైతే ఫస్ట్ టైం బీచ్ ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాం. పిల్లలు అయితే ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నారనమాట. మమ్మీ మనం ఇలా డ్రెస్ మార్చుకొని వెళ్దాం అలా ఇలా అనేసి, మా వారేమో చేపలు పడుతున్నారు అనుకుంటా, అటు చూడు ఇటు చూడు అనేసి ఇలా మాట్లాడుకుంటా మేమైతే ఉన్నాము.
ఈయన చూసిన తర్వాత నాకు కొరియన్ పర్సన్ ఏమో అనిపించింది. సో మీకేమైనా అలా అనిపించిందా? నాకైతే కామెంట్ చేసేయండి. నాకైతే ఈయన కొరియన్ అతనా లేకపోతే మనకి నార్మల్ వేరే పర్సన్స్ కూడా వస్తుంటారా? నాకు అర్థం కాలేదు. ఇక ఈ సిస్టర్ అయితే వచ్చి మాకైతే సర్వ్ చేశారనమాట ఫస్ట్. ఇక నార్మల్గా రైతా అండ్ దాంతోపాటు ఈ రసం ఉంటుంది కదా, అదొక రసం. దాని పేరు చెప్పాను అనుకోండి, ఇప్పుడు నేను సర్వానో షవర్మానో ఏదో అన్నాను అనుకోండి, అది రాంగ్ అయిపోద్ది. అందుకని నోరు మూసుకొని రసం అంటే పని అయిపోద్ది అనేసి గమ్మున ఇదయ్యా. దీంట్లో అయితే వెజిటేబుల్స్, గ్రీన్ పీసు అండ్ తర్వాత వచ్చి మనకి గ్రీన్ బఠానీ అవి అయితే మెయిన్గా ఉన్నాయి. ఉలవచారు biryani and veg biryani order పెట్టాము. ఫస్ట్ వెజ్ బిర్యానీ వచ్చింది. అది తినేసిన తర్వాత ఉలవచారు బిర్యానీ కూడా టేస్ట్ చేస్తున్నాం అనమాట. ఉలవచారు బిర్యానీ అయితే స్పైసెస్ తక్కువతోనే చాలా బాగుంది రుచి అయితే. మేము బాగా ఎంజాయ్ చేసాం ఫుడ్ని అయితే. నిజం చెప్పాలంటే నేను ఇక్కడ ఎడం చేత్తో తినట్లేదు, కెమెరా ఫ్రంట్ కెమెరా కావటం వల్ల కుడి చేయి ఎడం చేయి కింద కనిపిస్తుంది. లక్ష్మీదేవి ఏదైతే ఉందో ఉంగరం అది మీకు కనిపిస్తుంది. మాకెళ్ళి తినటం కంటే వీడియోలో ఎట్ట కనిపిస్తున్నానని మూతుని చూసుకోవటమే సరిపోయింది. లాస్ట్లో వచ్చేసి ఇక్కడ మేమైతే వెజిటేబుల్ రైస్ కూడా చెప్పుకున్నాం అనమాట. మీరు చూసి అమ్మ ఏంది ఇంత ఫుడ్డా అనుకోకండి, ఆ గిన్నెలు అయితే గింత గింతే ఉన్నాయన్నమాట. ఇక లాస్ట్లో వీళ్ళు ఇచ్చిన ట్విస్ట్ ఏంటంటే, మమ్మీ గులాబ్ జాము స్వీట్ కింద ఉంది ఆర్డర్ పెట్టవా అనేసి. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే మా వారు వీడియో తీస్తానన్నారని ఉన్న ఒక్క ముద్దని ఏదో అడ్జస్ట్ చేద్దామని చూస్తే ఆయన గంటకు ఆన్ చేశారు. మళ్ళీ ఆన్ చేశాక ఎమ్మటనే చెప్పాలి కదా, అట్లా కూడా చెప్పలేదన్నమాట. ఇక ఆయనదైతే కొద్దిగా ఉంది, ఆయన కూడా తినేసిన తర్వాత ఇక ఇక్కడ వచ్చేసి మేము వాటర్ బాటిల్ తీసుకుంటున్నాం. బీచ్లో వాటర్ ఉప్పగా ఉంటాయి కదా, సో అందుకని వాటర్ బాటిల్ తీసుకెళ్ళి మరి వాటర్ తాక్కుంటూ ఎనర్జీ తెచ్చుకొని మరీ ఆడుకోవాలి మేము ఇప్పుడు అక్కడ. ఈ మాటలన్నీ నేను కాదండి, మా వారు పక్క నుంచి సెటైర్ లెక్క వేస్తున్నారనమాట. అది కాక ఇక వాటర్ అయితే అక్కడ మేము తాగేసిన తర్వాత బాటిల్స్ తీసుకోవటం మర్చిపోయాము. మొత్తం మా బిల్ అయితే 1200 అయింది. లాస్ట్లో 2 గులాబ్ జాములు తెప్పించుకున్నారు పిల్లలు. అంటే 2 బౌల్లో మొత్తం 4 గులాబ్ జాములు వచ్చాయి. ఒక్కొక్కటి కోడిగుడ్డు సైజ్ కంటే చిన్నగా ఉంది. ఒక్కొక్క గులాబ్ జాము వచ్చి 50 రూపాయలు. నా లైఫ్లో ఎక్స్పెన్సివ్ ఫుడ్ అంటే ఆ గులాబ్ జాములే అనమాట నిజం చెప్పాలంటే. మిగిలిన ఎన్ని గడ్డలు తిన్నా అంత ఎక్కువ రేట్ అనిపించలేదులే, కానీ అవి మాత్రం మాకు Vizagలో ఎక్స్పెన్సివ్ ఫుడ్ అనిపించింది అక్కడ. ఇక రైస్ అదంతా చాలా బాగుంది. ఇక బీచ్కి అయితే వచ్చాము. ఆ వచ్చేటప్పుడు నిజం చెప్తున్నానండి, మా చింటూ ప్రతిసారి అత్తయ్య అంతర్వేది బీచ్కి వెళ్ళాము, ఆడుకున్నాము, లేకపోతే ఇలా అలా అని బీచ్ల గురించి చెప్తున్నా. నా లైఫ్లో ఎప్పుడు వస్తుంది ఈ మూమెంట్ అనుకునేదాన్ని. ఎంత బాగుంటుందో తెలుసా మీకు, నిజంగా చెప్తున్నాను. నేను ఎంజాయ్ చేశాక మీకు చెప్పే ప్రతి మాట కూడా అబ్బబ్బబ్బా, లైఫ్లో ఒక్కసారైనా Vizag వెళ్ళండి అబ్బా, నిజం చెప్తున్నాను, ఎంజాయ్ చేయండి. వన్ డేనే పెట్టుకోండి, అన్నీ అయిపోతాయి తెలుసా తిరగటం మీరు. కానీ మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఫ్యామిలీతో కానీ. నిజం చెప్తున్నా, ఇక్కడ 60 ఏళ్ళ వాళ్ళ నుంచి 70, 80, 90 ఏళ్ళు ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. మన అమ్మా నాన్నలను కూడా తీసుకెళ్ళొచ్చు వాళ్ళు వస్తుందంటే. బట్ ఏంటంటే 7 to 8 hours journey అవుతుంది కాబట్టి కొంచెం బస్సులోనే కూర్చుని ఉండటం అంటే అదొక్కటి ఆలోచించటం తప్ప, లేకపోతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తాను. నాకు ఇక్కడ బీచ్కి వచ్చాక అబ్బా అత్తయ్య మామయ్యని అమ్మా నాన్న కూడా తీసుకొస్తే ఎంత బాగుండేదో అనిపించింది అనమాట. ప్రతి ఒక్కళ్ళండి చిన్న పిల్లలు అయిపోయారు తెలుసా నిజంగా. మేము చూస్తున్నాం కదా, ఒక తాతగారు 70 ఇయర్స్ ఉంటాయి అనుకుంటా, షార్ట్ వేసుకొని బన్నీని వేసుకొని మామగారిని లాక్కుపోతున్నారు. తను డ్రెస్ వేసుకొని ఉన్నారు. అసలు వాళ్ళిద్దరు ఆడుకుంటుంటే ఎంత క్యూట్ అనిపించిందో తెలుసా నాకు. ఎంతమంది నార్మల్ పర్సన్స్ ఆడుకుంటున్నా అనిపించలేదు, కానీ వాళ్ళ love and affection wow amazing నిజంగా అండి. ఇక ఇక్కడేంటి మట్టలు ఎత్తుకుంటున్నారు అనుకోకండి, మేము వచ్చిన తర్వాత పిల్లలు అయితే డ్రెస్ చేంజ్ చేసుకున్నారు కదా. నేను ఆ ఉసుక అన్నది సారీ ఇసుక అన్నది ఎలా ఉందంటే మనం ఇల్లు కట్టడానికి జల్లెడ వేసుకున్న ఇసుకలాగా అనిపించి చేత్తో ముట్టుకొని మీకు చూపిస్తున్నాను అనమాట. అస్సలకి గరుకు లేదండి. అండ్ దాని మీద అయితే లవ్ సింబల్ వేసుకొని ఇక్కడ నేమ్స్ లెక్క రాద్దామని నేను ప్లాన్ చేస్తే ఈ పిల్ల పిశాచాలు చూడండి, అంటే <clears throat> రాయనిస్తారో చూడండి ఎలాంటి ఎలాంటి షేప్లు వేస్తున్నారు. ఇక నాకు కూడా ఏం రాయాలో అర్థం కాక నేను కూడా హార్ట్ మొత్తాన్ని ఫిల్ చేసేసాను అనమాట. ఇక నేమ్స్ రాయనియట్లేదు, రామమ్మి రామమ్మి అంటున్నారని చక్కగా మేమైతే బీచ్లోకి వెళ్తున్నామండి. సో నేను ఒక్కటే చెప్తాను, ఎంత బాగుందో మీకు చూపించింది నేను జస్ట్ ఒక 4 మినిట్స్ బీచ్ వీడియోనే, బట్ మేము 2 అవర్స్ ఎంజాయ్ చేసాము. ఆ అలల తాకిడికి మేమైతే ఎగసి పడుతుంటే లైఫ్లో ఇది కదా మెయిన్ ఎంజాయ్మెంట్ అంటే అనిపించింది అనమాట. ఎంత పెద్దగా వస్తున్నాయి అలలు తెలుసా. మళ్ళీ పక్కనే మనకి ఏంటంటే ఒక హౌస్ లెక్క కట్టేసి ఉంచారండి. స్టేజ్ సారీ ఏమంటారు స్టెప్ బై స్టెప్ లెక్క ఉండి అక్కడ కొంతమంది ఉండి మనకి గైడెన్స్ ఇస్తుంటారు. అలలు ఎక్కువగా వస్తుంటే ఆ సైడ్ మీరు వెళ్ళకండి, లోతుగా ఎక్కడికి వెళ్ళకండి అని మనకి చెబుతూ ఉంటారు. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ అయితే ఇద్దరు కనిపించారనమాట. ఒకళ్ళు వచ్చి మాట్లాడారు అండ్ మనతో ఫోటో కూడా తీసుకున్నారు. ఇంకొకళ్ళతో మాట్లాడాను. చాలాసేపు హ్యాపీగా అనిపించింది నిజంగా. ఎక్కడికి వెళ్ళినా మన Parvathi village tradition family కనిపిస్తూనే ఉన్నారు. Thank you so much. మీ మాటల్లో మీ రెస్పెక్ట్ ఏదైనా సరే ఒక్క మాటలో చెప్పేది కాదు మీ అభిమానం. నాకు కొంచెం భయం అనేసి వాళ్ళకి ముందే అర్థమవుతుంది. పర్లేదు పార్వతి గారు, మీరు టెన్షన్ పడకండి, ఫ్రీగా ఉండండి అనేసి వాళ్ళే చెప్పేస్తున్నారు. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. వెనక నుంచి చూస్తున్నారా, ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలలు భలే వస్తూ ఉన్నాయండి. మేము అంతకుముందు హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక జల విహారం ఏదో వాటర్ ఫాల్స్కి వెళ్ళామన్నమాట. అంటే నార్మల్గా అక్కడ రైన్ డ్యాన్స్ వేయొచ్చు, మనం పిల్లలతో గేమ్స్ ఆడియొచ్చు, వండర్లా లెక్క ఉంటుంది. కానీ అది ఒక చిన్నదే అనమాట. జల విహార జల ప్రాంతమో ఏదో ఉంటుంది. దాంట్లో వేవ్స్ అన్నవి సృష్టించారు. కానీ అవి ఆడినప్పుడు ఏదో నార్మల్ ఒక ఫీల్ తప్ప, ఇలా సముద్రంలోకి వాటంతట అవే ఒక్కొక్కసారి పెద్దగా ఒక్కొక్కసారి చిన్నగా ఏంటి నార్మల్గా వస్తున్నట్టున్నాయండి. అలా వస్తూ వస్తూ మన దగ్గరకు వచ్చేసరికి స్పీడ్ ఎక్కువైపోద్ది అనమాట. అసలు ఇక్కడ కాదు, నేను ఆఫ్ కెమెరా ఆడుకున్నది, మీరు కాదు. చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అంటే వచ్చిన వాళ్ళ ఫ్యామిలీలో చూశారు. పిచ్చి పిచ్చిగా ఆడుకున్నామండి. ఎందుకంటే నేను వీడియో ముందు ఫుల్గా వీడియో తీసినా అంత తడిచినా ఇదితో బాగోదు అనేసి మా వారిని వద్దని చెప్పాను. ఆయన ఏం సెల్ తీసిరా మంచిగా ఆడుకుంటున్నావు కదా ఏం కాదు ఏం కాదు అన్నారు. కానీ బట్ నేనేం భయపడిపోయాను, వద్దు వీడియో తీయకండి అనేసి. ఇప్పుడు నార్మల్గా కాసేపు ఆడుకున్నాను. తర్వాత మా వారు పిల్లలతో ఆడుకున్నారనమాట. అసలు నిజంగా చెప్తున్నాను అబ్బా, నిజం ఇన్నిసార్లు చెప్తుంటే మీకు ఓవర్గా అనిపించినా పర్లేదబ్బా, ఒక్కసారైనా మీరు Vizag బీచ్లకి వెళ్ళండి, ఆ ఎక్స్పీరియన్స్ చేస్తేనే మీకు తెలుస్తుంది. ఈరోజు రిషికొండ బీచ్ దద్దరిల్లిపోయింది అన్నట్లుగే అంత బాగుంది. చాలామంది జనం వచ్చారు తెలుసా అండి. అసలు నేనేదో బీచ్ అంటే నార్మల్గా ఉంటారో లేదో అనుకున్నాను, కానీ మనకి తెలియదు ఇక్కడ ఎంతమంది ఉన్నారు అనిపిస్తుంది. కానీ 3-4 వేల పైనే ఉంటారు తెలుసా బీచ్లో జనాలైతే. అది కొంచెం చూడండి, అలలు చూడండి ఎట్లా వస్తున్నాయో. మేము ఎంత ఎంజాయ్ చేసాము, ఇంకెలా చెప్పను మీకు నా మాటలతో.
మనం ముందుకెళ్తున్నామా?
వెనక్కి నెట్టేస్తుంది. ఆడు మునిగిండు, ఆడు మునిగిండు. అలలు పెరిగినాయి. ఏడుంది? వద్దు. ఏయ్! ఆగు.
మన దగ్గరకు వచ్చేసరికి
ఇది పెద్ద
చిన్నదైపోయింది.
అఖిల్, అఖిల్, నోట్లో బాధ నీళ్ళై అడిదిరిగి ఉండే.
మట్టి లాక్కుపోద్ది, మట్టి వెనక లాక్కుపోద్ది.
ఏంది డాడీ?
ఆ.
ఏంది డాడీ?
ఆ.
వెనక్కి జారుకుంటా వెళ్తాను.
వస్తుంది, అలా వస్తుంది.
అఖిల్, లోనికి వెళ్ళకు.
తీసా తీసా, కూర్చోండి. బావా బావా, ఆడికి వెళ్ళండి. బావా, ఆడికి వెళ్ళండి, బాగుంది. ఒరే అక్కి! లేకు! బావా, మీరు వెనక్కి వెళ్ళండి ఇంకొద్దిగా. నువ్వు అక్కి!
ఇక చూసారు కదా, వాయిస్లో అయితే నాకు ఉంచాలనిపించింది. మా ఎంజాయ్మెంట్ ఆ క్షణంలో మేము ఎలా అరుచుకుంటూ గోల్ చేసుకుంటూ ఎంజాయ్ చేసామన్నది మీకు వీడియో రూపంలో ఖచ్చితంగా చూపించాలి. ఆ వాయిస్లు కూడా ఉంచి అనేసి ఉంచేసాను. దాంట్లో తప్పులు ఏమైనా ఉన్నా ఇగ్నోర్ చేసేయండి. బట్ ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత నేను ఐస్ క్రీమ్ అడిగితే మా అఖిలేమో మామిడికాయ ముక్కలు టేస్ట్ చేద్దాం మమ్మీ అనేసి ఇక్కడ కలెక్టర్ కాయ అంటారు కదా, అది వచ్చేసి ఒక 4-5 పీసులు కలిపి 20 రూపాయలంట. అవి తీసుకున్నాడు, ఉప్పు కారం. నిజం చెప్తున్నా, ఈ చల్లదనానికి అవి తింటుంటే ఎంత యమ్మీగా అనిపించాయో. ఇంకా తర్వాత వచ్చేసి మేము షార్ట్ వీడియోస్ కూడా కొన్ని ఫుడ్ వీడియోస్ తీసుకున్నాం అన్నమాట. తర్వాత మళ్ళీ నడిచి వస్తుంటే మన సబ్స్క్రైబర్స్ కనిపించారు, వాళ్ళతో మాట్లాడేసి ఇక ఆ బట్టలు అయితే తడిచున్నాయి. కానీ ఇక్కడ మేమేంటి మార్చుకోవటానికి అంత ప్లేస్ కన్వీనియంట్గా అనిపించక వాటినే వేసుకున్నాము. ఎంతోసేపు లేవు, ఒక 20 నిమిషాల్లో మాకు డ్రై అయిపోయినట్టు అనిపించేశాయి. ఇక పిల్లల ఫేసెస్ మీరు చూడాలి. మేము ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నాం. గెస్ట్ చేయండి ఎక్కడికి అన్నది కామెంట్ చేయండి. మేము అక్కడికి వెళ్ళబోయేసరికి పిల్లలు ఆడుకుని బాగా అలసిపోయి ఉన్నారు. ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది వాళ్ళకైతే. ఊగుతా ఉన్నారు ఆటో కదులుతుంటే. మళ్ళీ కడ్డీలకి ఎక్కడ పొడుచుకుంటారోనో నా టెన్షన్ అన్నమాట. హ్యాండ్ అయితే అడ్డం పెడుతూ ఉన్నాను. ఇది చూడండి భలే పాతగా ఉంది కానీ చూడనీకి చాలా బాగుంది కదా. ఇక మేము ఎక్కడికి వెళ్తున్నాం గెస్ట్ చేసి ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి అండి. సో ఈ వీడియోని అయితే ఫుల్గా వాచ్ చేసి ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోవద్దు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి అసలు బట్టలు అయితే ఫుల్ డ్రై అయితే అయిపోయాయి అన్నమాట. ఇక మేము ఆటో దగ్గరికి అయితే వచ్చాము మళ్ళీ ఆటో మాట్లాడనీకి అనేసి. ఇక పిల్లలిద్దరూ కూడా ఇంక ఏ ప్లేస్కి డాడీ, అది తిందామా ఇది తిందామా అని అంటూ ఉన్నారనమాట. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.